ప్రధానంగా మన కొత్తగూడెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డులలో సర్వే నిర్వహించి ఆ వార్డుల్లో ఉన్నటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పేసి సిపిఎం పార్టీ భావించింది. అందులో భాగంగానే మన హనుమాన్ బస్తీ, జిఆర్ బస్తీ, బూడిదగడ్డ ఈ ప్రాంతంలో కూడా మన పార్టీ సర్వే నిర్వహి సిపిఎం పార్టీ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో అనేక సమస్యలు వెలుగులోకి వచ్చినాయి. ఇప్పుడు మన అమ్మలు అక్కలు మాట్లాడిన దాంట్లో వచ్చింది, కనీసం చెత్త తీసేటువంటి నాదుడు కూడా మున్సిపాలిటీలో లేరు. తర్వాత మంచినీళ్ళు, సాధారణంగా మంచినీళ్ళకి పల్లెటూర్లు ఇబ్బంది పడతాయి, బావిలని బోరింగ్ అని ఇబ్బందులు పడతారు. కానీ వాళ్ళ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలకి సక్రమంగా మంచినీళ్ళు కూడా అందించేటువంటి స్థితిలో మన పాలకవర్గం లేదు. ఒకప్పుడు పాలకవర్గం ఉన్నప్పుడు కౌన్సిలర్లు కానీ తర్వాత చైర్మన్ కానీ వీళ్ళెవరు కూడా స్థానిక సమస్యలు పట్టించుకోలేదు. ఇప్పుడు స్పెషల్ అధికారులు వచ్చారు. స్పెషల్ అధికారులు వచ్చిన తర్వాత కూడా ఎక్కడేసిన గొంగడు అక్కడన్న చందంగా ఉంది. కేవలం ఎన్నికలప్పుడు వస్తున్నారు, ఐదు వందలు వెయ్యి ఇస్తున్నారు, ఓట్లు వేసుకుంటున్నారు తప్ప ఆ తర్వాత మన మొహం చూసేటువంటి నాదుడు కూడా ఇవాళ మున్సిపాలిటీలో కరువైపోయాడు. మొత్తం మున్సిపాలిటీలో సిపిఎం పార్టీ సర్వేలో వచ్చినటువంటి ప్రధాన సమస్య ఏంటంటే కిన్నెరసాని మంచినీటి సమస్య. ఇవాళ టౌన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎండాకాలం మంచినీళ్ళ కోసం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఆఖరికి ప్రజలకి మంచినీళ్ళు ఇచ్చేటువంటి సా పరిస్థితి కూడా ఇవాళ మన మున్సిపాలిటీ లేదంటే ఇది చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే మున్సిపాలిటీకి ఆదాయం లేదా? ఉంది. ఇవాళ మొన్న మార్చి నెలలో ఏం చేశారు? ఇంటి పన్నులు ముక్కుపిండి వసూలు చేశారు. మీరు పన్నులు కట్టకపోతే మీకు సంక్షేమ పథకాలు అందమని చెప్పారు. ఏం ఇవాళ పన్నులు కట్టకపోతే ముక్కుపిండి వసూలు చేశారు కదా, మరి ప్రజలకు మంచినీళ్ళు రాకపోతే పట్టించుకునే బాధ్యత మీకు లేదా? అంటే కేవలం డబ్బులు దండుకోవటమే తప్ప ఆ డబ్బుల్ని ప్రజల కోసం ఖర్చు పెట్టడానికి మీకు చిత్తశుద్ధి లేదా అని చెప్పి వాళ్ళ సిపిఎం పార్టీ ప్రశ్నిస్తుంది. ఈ కనీసం కొన్ని వార్డులో ఎండాకాలం వెళ్ళిపోయేంత వరకైనా సరే ట్యాంకర్ల ద్వారా అయినా మంచినీటి సరఫరా చేయొచ్చు. మహిళలు చూస్తే గుండె చలించిపోతుంది. కిలోమీటర్ వరకు నడిచెళ్ళి బిందెలతోటి నీళ్లు మోసుకుంటున్నటువంటి పరిస్థితి ఇవాళ మన మున్సిపాలిటీలో ఉంది. అందుకని మొన్న పాలకవర్గం ఉన్నప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు, గెలిచిన కౌన్సిలర్లు అంతే చేశారు. కొత్తగా ఇవాళ పాలకవర్గం రద్దయిన తర్వాత స్పెషల్ అధికారుల పరిపాలన వచ్చిన తర్వాత వీళ్ళు కూడా అంతే ఏమి పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. నిన్న పాత కొత్తగూడెం ప్రగతి నగర్లో ధర్నా చేసినాం. ధర్నా చేస్తే వెంటనే డిఈ గారు అక్కడికి పోయారు. మున్సిపల్ డిఈ గారు వెళ్ళి ప్రజలతోటి ఎవరైతే ధర్నాలో పాల్గొన్నారో ఒకరిద్దరి దగ్గరికి వెళ్ళి అన్నారట, అమ్మా మీరు ధర్నాలు చేస్తే నీళ్లు రావు, మీరు మా దగ్గర ఆఫీస్కి వచ్చి కలవాలన్నారట. ఆఫీస్కి వచ్చి కలిశారు, వినతి పత్రం పెట్టారు, ర్యాలీ చేశారు, దండం పెట్టారు, దశకం పెట్టారు, అయినా నీళ్ళు ఇవ్వలేదు. మరి ఎప్పుడు రాని డిఈ గారు నిన్న ఎందుకు వెళ్ళారు?
ధర్నా చేయబట్టి డి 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 గారు వెళ్ళారు. అందుకని ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కారం కావాలంటే పోరాటం తప్ప వేరే మార్గం లేదనేది కూడా మీరు గ్రహించాలి. అందుకని వాళ్ళు ఈ పోరాటం ద్వారా ఖచ్చితంగా మన విజయం సాధిస్తాం. ఇవాళ ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు పెట్టారు. చాలా మంది ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తులు చేసుకున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తులు చేస్తే ఏం చేశారు? గ్రామ సభ, వార్డు సభలు పెట్టారు. వార్డు సభల్లో తూతూ మంత్రంగా పేర్లు చదివారు. ప్రజలు మోసపోయారు. వార్డు సభల్లో కూడా ఏం పేర్లు చదివారు? వార్డు సభల్లో ఎవరైతే ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్నారో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి అర్హుల లిస్టు ప్రకటించారు. అంటే నీకు ఇల్లు వస్తది అని ప్రకటించారు తప్ప నువ్వు లబ్ధిదారుడువా కాదనే పేరు చెప్పలేదు. అందుకని వాళ్ళ సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది, మీరు ప్రకటించాల్సింది అర్హుల లిస్టు కాదు, లబ్ధిదారుల లిస్టు ప్రకటించండి, వాళ్ళకి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇవాళ వార్డుల్లో కొన్ని దొంగచాటు కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి. మున్సి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అధికారులు లోకల్ ఉన్నటువంటి కొద్ది మంది అధికారులు వేసుకొని దొంగతనంగా ఐదుగురునో ఆరుగురునో ఇందిరమ్మ ఇళ్ళకి ఎంపిక చేసి మళ్ళీ గతంలో డబుల్ బెడ్రూమ్లో ఎట్లయితే డబ్బులు వసూలు చేశారో ఆ విధంగా డబ్బులు వసూలు చేసే కార్యక్రమం నడుస్తుంది. దీని ఊరుకోదు. ఖచ్చితంగా లబ్ధిదారులను కూడా వార్డు సభలు పెట్టి మీరు ఎవరినైతే అర్హులను ప్రకటించారో ఆ అర్హుల లిస్టులో నుంచే లబ్ధిదారులను ప్రకటించాలి, లేకపోతే మీ సంగతి తెలుస్తామని చెప్పి సిపిఎం పార్టీ హెచ్చరిక చేస్తా ఉంది. అందుకని ఇవాళ సర్వే చేశాం, సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. ఈ సమస్యల్ని కనుక మీరు నాలుగు రోజుల్లో పరిష్కారం చేయకపోతే మంచినీటి సమస్య కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల సమస్య కావచ్చు, అట్లాగే మహిళల్ని మహిళల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మహాలక్ష్మి పథకం కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు వేస్తామని చెప్పారు. ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. కేవలం ఆర్టీసీ బస్సు ఒకటి ఎక్కించారు తప్ప మహిళల్ని మహిళలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా ప్రభుత్వం అమలు చేయలేదు. అందుకని ఇవాళ ఈ మున్సిపాలిటీలో కనీసం తాగడానికే మంచినీళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నటువంటి మున్సిపాలిటీని దీన్ని కార్పొరేషన్ చేసి అభివృద్ధి చేస్తా ఉంటున్నారు. మీరు మంచినీళ్ళు ఇవ్వడం చేత కావట్లేదు, కానీ కార్పొరేషన్ పేరుతోటి ఏం చేయాలనుకుంటున్నారు మీరు? కార్పొరేషన్కి సిపిఎం పార్టీ వ్యతిరేకం కాదు, కానీ కార్పొరేషన్ అంటే ఏముండాలి? మంచినీళ్ళు ఇవ్వాలి సకాలంలో. అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి యువతకి ఉపాధి అవకాశాలు చూపించడానికి చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. అందుకని కేవలం ఇవాళ ప్రచారం కోసం, ప్రకటనల కోసం మాత్రమే కార్పొరేషన్ ప్రకటన కాకుండా మున్సిపాలిటీని అభివృద్ధి చేసేటువంటి లక్ష్యంతో ఈ కార్పొరేషన్ ఏర్పాటు ఉండాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అందుకని ఇవాళ వార్డుల్లో సమస్యలు చాలా కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. కౌన్సిలర్లు ఉన్నారు, అధికారం అయిపోయిన పోటీ చేయను, నాకెందుకు ఆ జనంతో అని చెప్పేసి ఇవాళ కౌన్సిలర్.